హలో, ఎవరండి?
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే.
డ్రైవర్ ఉద్యోగానికి మనిషి కావాలని మీరు పేపర్లో ఇచ్చిన యాడ్ చూశాను. అందుకే మీకు ఫోన్ చేశానమ్మా.
సరే సరే, నేను అడ్రస్ పంపిస్తాను. స్ట్రెయిట్‌గా ఇక్కడికే వచ్చి మాట్లాడొచ్చు.
అలాగే అమ్మా.
నెంబర్ 95, కేకే వీధి, కసింకోట.
ఇప్పుడు నేను మీ ఇంటికొస్తే మిమ్మల్ని కలవచ్చమ్మా?
నేనింట్లోనే ఉన్నాను. మీరు నేరుగా రావచ్చు.
అలాగే అమ్మా. ఓ 10 నిమిషాల్లో నేను అక్కడుంటానమ్మా.
సరే, రండి, నేరుగా మాట్లాడుకుందాం.
అలాగే అమ్మా. Madam, madam.
ఎవరు కావాలి మీకు?
నమస్కారం అమ్మా. ఇంతకు ముందే డ్రైవర్ ఉద్యోగం కోసం నేను మీకు ఫోన్ చేశాను. మీరు రమ్మన్నారు కదా!
ఓ, ఫోన్ చేశారే, అది మీరేనా?
అది నేనేనమ్మా.
రండి, లోపలికి రండి.
అలాగేమ్మా.
మీ డీటెయిల్స్ చెప్పండి చూద్దాం.
అమ్మా, నా పేరు వెంకటేష్. సుమారు ఓ 8 ఏళ్ల నుంచి నేను బండి నడుపుతున్నాను.
సరే.
చిన్న బండి నుంచి పెద్ద బండి వరకు ఏ బండైనా నడుపుతాను. టూ వీలర్ నుంచి 12 వీలర్ వరకు ఏ బండైనా నేను నడపగలనమ్మా.
ఇంతకు ముందు మీరెక్కడ పనిచేసేవారు?
ఒక కంపెనీలో వ్యాన్ డ్రైవర్గా పనిచేసేవాణ్ణి.
ఓకే.
కరోనా వల్ల ఆ కంపెనీ మూసేశారమ్మా.
ఆహా,
దాంతో నాకు ఉద్యోగం పోయింది. ఆ తర్వాత పెద్దగా ఏ ఉద్యోగం దొరకలేదు.
అలాగా.
అందువల్లే ప్రస్తుతం యాక్టింగ్ డ్రైవర్గా పనిచేస్తున్నానమ్మా.
సరే సరే. మీకు కారు నడపడం ఎక్స్పీరియన్స్ ఉంది కదా?
కార్ డ్రైవ్ చేయడంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. 8 ఏళ్లుగా నేను డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాను కదా, అందుకని బాగానే నడపగలను.
సరే. మీకు నెలకి జీతం 15,000, అలాగే భోజనం కూడా ఇక్కడ చెయ్యొచ్చు. సరేనా?
అలాగేమ్మా.
డ్రైవరంటే కారు నడపడం మాత్రమే కాదు, ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా ఉంటాయి.
ఓ.
ఏంట్రా బండి మాత్రమే నడపమని చెప్పారని అనుకోకూడదు.
ఆహా, అలాంటిదేం లేదమ్మా, చేస్తానమ్మా.
చూసుకోండి, సరేనా? మీకు ఓకే కదా?
ఓకేనమ్మా.
ఈ రోజు నుంచి మీరు పనిలో జాయిన్ అవ్వొచ్చు. సరేనా? కారు బయటే ఉంది, మీరెళ్ళి చెక్ చేసుకోండి.
అలాగేనమ్మా.
హలో, ఎవరు కావాలండి?
నమస్కారం మేడం, నా పేరు బృందా. పని మనిషి కావాలని మీరు పేపర్లో ఇచ్చిన యాడ్ చూశాను.
సరేమ్మా, నేను ఇంటి అడ్రస్ చెప్తాను, మీరొచ్చేయండి.
అలాగే మేడం, అడ్రస్ కొంచెం చెప్తారా?
నెంబర్ 95, KK road, Kasimkota.
అలాగే మేడం, నేను వచ్చేస్తాను.
సరేనమ్మా. నేను లోపలికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇక్కడ పనికోసం ఒక అమ్మాయి వస్తుంది, రాగానే నన్ను పిలవండి.
అలాగేమ్మా.
సరే.
ఈవిడ్ని చూస్తుంటే చాలా మంచి ఆవిడలాగే ఉన్నారు. ఇక్కడ గనక ఈ ఉద్యోగం సెట్ అయిపోయిందంటే ఏ దిగులు లేకుండా హాయిగా జీవితం గడిపేయచ్చు. కానీ చూస్తుంటే ఈవిడ తప్ప ఈ ఇంట్లో ఇంకెవరూ లేనట్టున్నారే. మనకెందుకు అవన్నీ, వచ్చిన పని చూసుకుంటే చాలు.
సార్.
ఎవరండి మీరు?
నేను ఇంటి పని విషయంగా మేడంకి కాల్ చేశాను సార్. నన్ను డైరెక్ట్‌గా వచ్చి కలవమని చెప్పారు సార్.
ఓ అవునవును, మేడం చెప్పారు, అది మీరేనా?
ఆ, అవును సార్.
సరే, మీరు లోపలికొచ్చి కూర్చోండి, నేను వెళ్ళి మేడం గారిని పిలుస్తాను.
సార్ ఒక్క నిమిషం. మీరెవరో చెప్పలేంలేదే.
<laughs> నేను ఈ ఇంటి డ్రైవర్నండి, ఈరోజే పనిలో చేరాను. నేను మీలాగే కొత్త.
ఓ ఓకే సార్, డ్రైవరా?
సరే ఉండండి.
ఆ!
అమ్మగారు, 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 అమ్మగారు,
ఏంటయ్యా?
అమ్మగారు, ఇంటి పని కోసం ఒక అమ్మాయి వస్తుందని చెప్పారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చిందండి.
ఆ! సరే, లోపలికి రమ్మని చెప్పు.
ఈ బెడ్రూమ్లోకే రమ్మంటారా?
అయ్యో! ఏంటయ్యా బాబు నువ్వు? తనని లోపలికి రమ్మని చెప్పు.
ఓ ఓకే అమ్మా, అలాగే చెప్తాను.
నేనిప్పుడే వస్తాను. సరేనా? వెళ్ళు. షో.
నువ్వు లోపలికి వచ్చి కూర్చోమ్మా, కాసేపట్లో మేడం గారు వచ్చేస్తారు.
ఆ! సరే. అమ్మా నమస్తే అమ్మా.
ఆ! నమస్తే, చెప్పమ్మా.
నా పేరు సీత అమ్మా. మీ ఇంట్లో వంట చేయడానికి మనిషి కావాలని పేపర్లో చూసి వచ్చానమ్మా.
అలాగా, వంటంతా బాగా చేస్తావా?
ఆ చేస్తానమ్మా. వెజ్జు, నాన్ వెజ్జు రెండూ బా చేస్తానమ్మా.
మీ ఇంట్లో ఇంకెవరెవరుంటారు?
నాకని చెప్పుకునేలా ఎవరూ లేరమ్మా. 2 ఏళ్ల ముందే నాకు పెళ్ళయింది. కానీ రెండే నెలల్లో నా మొగుడు వదిలేసి పారిపోయాడమ్మా.
సరే, అలా అయితే నువ్వు ఈ ఇంట్లోనే ఉండిపోతావా?
హ్మ్.
సరే, నాకు ఇల్లెప్పుడూ శుభ్రంగా ఉండాలి, సరేనా?
హ్మ్.
వంట మాత్రమే కాదు, ఇంట్లో నేనింకేదైనా పని చెప్పినా కూడా నువ్వు అది చేసి పెట్టాలి.
హ్మ్.
నీకు ఓకే కదమ్మా?
హ్మ్. సరే అమ్మా.
నీకు నెల జీతం ఎంత కావాలో చెప్పు.
నేనేం చెప్పనమ్మా. మీరెంతిస్తారో ఇవ్వండమ్మా.
సరే, అలా అంటావా? నెలకి 10,000 జీతం తీసుకో.
హ్మ్.
నువ్విక్కడే తినొచ్చు, ఉండొచ్చు.
హ్మ్.
నీకు విడిగా ఒక రూమ్ కూడా ఇస్తాను.
హ్మ్.
ఇది నీ ఇల్లులాగే భద్రంగా చూసుకోవాలి.
హ్మ్.
సరేనా?
హ్మ్. హ్మ్. సరే అమ్మా. చాలా thanks అమ్మా.
సరే, వంటగదిలో కొన్ని పాత్రలున్నాయా, వాటినెళ్ళి కడిగేయ్. వెళ్ళు.
హ్మ్.
తమ్ముడు, నువ్వేంటి ఇక్కడే నించుని అన్నీ వింటున్నావ్?
అమ్మగారు.
నువ్వు బయటికి వెళ్ళి మన కార్ని శుభ్రంగా కడిగి క్లీన్గా పెట్టు. నాకు కొంచెం బయటికి వెళ్ళే పనుంది. సరేనా?
అలాగే.
వెళ్ళు, వెళ్ళి చెయ్యి.
అలాగే అమ్మగారు.
సీతా, టిఫిన్ రెడీ అయిందా?
చెప్పండమ్మా. ఆ! రెడీ చేశానమ్మా.
సరే, నువ్వు టేబుల్ మీద పెట్టు, ఇప్పుడే వస్తాను.
హ్మ్. హ్మ్. సరే అమ్మా.
సీతా, కొంచెం త్వరగా రామ్మా.
<chuckles>
హ్మ్.
టిఫిన్ బావుంది.
<laughs>
ఇలాగే రోజూ వండిపెట్టాలి.
హ్మ్.
సరేనా?
హ్మ్. సరే అమ్మా.
సరే, నువ్వు బయటికి వెళ్ళి డ్రైవర్ని పిలుచుకురా.
ఆ! సరే అమ్మా. అమ్మా, డ్రైవరొచ్చేశారు.
అమ్మగారు.
నువ్వు కూడా కూర్చుని టిఫిన్ చెయ్యి. కూర్చో. సీతా,
అలాగే అమ్మగారు, అలాగే.
ఆ!
డ్రైవర్కి టిఫిన్ తీసుకురా.
సరేనమ్మా, ఇదిగో తీసుకొస్తాను.
కూర్చో బాబూ.
Thanks అండి.
హ్మ్.
సరే బాబూ, నువ్వెళ్ళి కార్లో ఏసీ ఆన్ చెయ్యి, నేనిప్పుడే వచ్చేస్తాను. సరేనా?
అలాగే అమ్మగారు.
వెళ్ళు. సీతా!
చెప్పండమ్మా.
నేను డ్రైవర్ బయటికి వెళ్తున్నాం. రావడానికి సాయంత్రం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంటిని జాగ్రత్తగా చూసుకో, సరేనా?
హ్మ్.
సరే, నువ్వు భోంచేయి.
సరే అమ్మా. సరే, చూసుకుంటాను. హమ్మయ్య! ఆ అమ్మగారు వెళ్ళేదాకా తుఫానొచ్చి తగ్గినట్టుంది. సరేగాని ఈ అమ్మగారు డ్రైవర్ని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తే మనకేంటి? మనం వంట చేయడానికే కదా వచ్చాం. మనం వచ్చిన పనిని మాత్రం చూద్దాం. ఎందుకు అనవసరమైన విషయాలన్నీ ఆలోచించుకుంటూ? వాళ్ళు రావడానికి ఎలా సాయంత్రం అవుతుంది. ఆలోగా ఒక చిన్న నిద్ర వేసి లెగుద్దాంలే. హ్మ్. హ. హ్మ్. హ్మ్. హలో! ఆ! అమ్మా!
ఏం లేదమ్మా, ఊరికనే ఫోన్ చేశాను. ఎలా ఉన్నావ్?
ఆ! నేను బానే ఉన్నానమ్మా. పాపెలాగుంది?
ఆ, బానే ఉందమ్మా. పని దొరికిందా?
ఆ! ఉద్యోగం దొరికిందమ్మా. ఇక్కడ మేడం చాలా మంచివారిలాగే అనిపిస్తున్నారు. నన్ను ఇక్కడే ఉండిపోమని చెప్పారమ్మా. నేను నెల నెలా నీకు అకౌంట్లో డబ్బు వేస్తాను. సరేనా?
సరేనమ్మా.
హ్మ్. సరే సరే. నువ్వు ఇలా నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండకు. మేడంకి డౌటొచ్చేస్తుంది. అర్థమైందా?
సరేనమ్మా.
టైం దొరికినప్పుడు నేనే కాల్ చేస్తాను. సరే పెట్టేనా? మేడం బయటికి వెళ్లారు. నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. సరేనా?
సరేనమ్మా.
ఆ! అయ్యయ్యో! మేడం వచ్చేసినట్టున్నారే. ఆ! చాలా సేపు పడుకుని పోయినట్టున్నానే.
ఏం చేస్తున్నావు నువ్వు? ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టాలి?
అది అంటే ఇక్కడే కూర్చున్నానమ్మా.
అంతసేపు ఇంట్లో ఏం చేస్తున్నావ్?
అలా కళ్ళు మూతపడిపోయింది.
ఏదో ఒక సమాధానం అలా చేతిలో పెట్టుకునుండు.
షో. వెళ్ళి కాఫీ తీసుకొస్తావా?
సరే అమ్మగారు. ఇదిగోండి అమ్మగారు. అమ్మా, తినడానికి ఏవైనా రెడీ చేయనా?
మేం బయటికి వెళ్ళాం కదా, అక్కడే తినేసొచ్చాం.
హ్మ్. హ్మ్.
సరే, నాకు బాగా టైర్డ్గా ఉంది. నేను లోపలికెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
హ్మ్. సరే అమ్మా.
నన్ను చూడ్డానికి ఎవరైనా వస్తే 5 గంటల తర్వాత రమ్మని చెప్పు, సరేనా?
సరే అమ్మగారు. ఆ! సరే అమ్మా.
సరేనా బాబూ?
ఆ!
అలాగే అమ్మగారు.
డ్రైవర్, మీరు భోంచేశారా?
సరే, ఇంతకీ ఏం వండావు?
అన్నం, చేపల పులుసు పెట్టాను.
అలాగా, భోజనం ఉంటే కాస్త నాకు పెడతావా?
ఏంటండి, మేడంతోనే కదా వెళ్ళారు? ఆవిడేమీ కొనివ్వలేదా?
కొనిచ్చారు. ఆవిడ ముందు కూర్చుని కడుపు నిండా ఎలా తినగలను చెప్పు.
అది కూడా కరెక్టే. రండి, భోజనం పెడతాను.
ఓ, ఏంటమ్మా ఇది ఇలా ఉంది?
ఏ, పులుసు బాలేదా?
<laughs> పులుసు చాలా బావుంది.
<laughs>
నువ్వు ఇంత బాగా వండుతావా? ఇంత రుచికరంగా వండుతావని నేను అస్సలు అనుకోలేదు.
హ్మ్. Thanks అండి. మీరు భోంచేయండి.
అలాగే.
సరేగాని అమ్మగారు మీరు ఎక్కడికి వెళ్ళారు?
మేమిద్దరం కలిసి ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళాం. లోపలికి వెళ్ళి ఆవిడ ఏదైనా కొనుంటారనుకుంటున్నాను.
హుహు. మేడం ఏం కొన్నారో మీకు తెలుసా?
ఏమో తెలీదు. ఆవిడ ఏం కొనుక్కుంటే ఏంటి, మనకెందుకు?
హ్మ్. హ్మ్. ఓహ్! సరే సరే. ఏదైనా చెప్పారా?
లేదు, అలా కూర్చుని మాట్లాడుకుందాంరా.
అయ్యయ్యో! అమ్మగారొచ్చేస్తారేమో.
మనం మాట్లాడుకున్నంత మాత్రాన ఆవిడ ఏమంటారు?
హ్మ్. సరే సరే.
నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఒంటరిగా ఉంటున్నావా?
ఆ! నేనే ఆ రోజు చెప్పాను కదా నాకెవరు లేరని.
ఓ అలాగా. సరే, మనం సరదాగా బయటికి వెళ్ళొద్దాం, వస్తావా?
ఆ! నాకు రావాలని కోరికగానే ఉందండి. కానీ అమ్మగారిని వదిలేసి ఎలా రావడం?
అది నిజమే.
మీరు అమ్మగారి దగ్గర అడిగి ఇక్కడే ఉండిపోవచ్చుగా.
సరే, నేను ఒకసారి అమ్మగారిని అడిగి చూస్తాను. ఆవిడేమంటారో చూద్దాం.
హ్మ్. సరే.
సీతా! సీతా! ఏంటి ఈ అమ్మాయి? ఎక్కడికెళ్ళిపోయిందో ఏంటో. సీతా! సీతా!
ఏంటమ్మగారు పిలిచారా?
సీతేదయ్యా?
ఆ సీత కిచెన్లో మీకోసం కాఫీ పెడుతోంది అమ్మగారు.
సరే సరే, నువ్వు తనని ఇక్కడికి రమ్మని చెప్పు.
అలాగే అమ్మగారు, ఇప్పుడే పిలుస్తాను.
అమ్మా, పిలిచారా అమ్మా?
ఆ, నాకు కాళ్ళు బాగా నొప్పెడుతున్నాయమ్మా, కాస్త కాళ్ళు పడతావా?
ఆ, సరే అమ్మా.
రెండు కాళ్ళు బాగా నొప్పెడుతున్నాయి.
అమ్మా, నేను ఒక విషయం మిమ్మల్ని అడగనా?
ఆ? అడుగు.
ఇక్కడ ఇంత పెద్ద ఇంట్లో మీరొక్కరే ఉంటున్నారా?
ఓ అదా, మా ఇంటాయన షిప్లో పనిచేస్తూ ఉంటారు. ఆయన పోయిన వారమే వెళ్లారు. ఇక 6 నెలల తర్వాతే మళ్ళీ వస్తారు.
ఓ!
ఏం చేస్తాం చెప్పు.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి అమెరికాలో చదువుకుంటోంది.
మీకు అమ్మాయి కూడా ఉందా మేడం? అలాగా?
తను వచ్చే వారం చదువు పూర్తి చేసుకుని తిరిగి ఇక్కడికొచ్చేస్తుంది.
ఆ! ఆహా!
సీత, పొద్దున్న నేను డ్రైవర్ ఒక పనుందని బయటికి వెళ్ళాం కదా, ఎక్కడికెళ్ళామో తెలుసా?
ఆ! తెలీదమ్మగారు.
నా కూతురికి నగలంటే చాలా ఇష్టం.
ఓహో!
తనకోసం మేము హారం కొన్నాం. అదిగో ఆ కబోర్డులో ఒక బ్యాగుంది కదా, దాన్ని తీసుకురా.
హ్మ్. హ్మ్. సరే అమ్మా.
<laughs>
ఈ బ్యాగా అమ్మా?
ఇదిగో చూడు, నా కూతురికి గోల్డంటే చాలా ఇష్టం.
ఆ! చాలా బావుంది.
అందుకని నేనే స్వయంగా దానికోసం ఆర్డర్ చేసి తీసుకొనొచ్చాను.
ఆ!
ఎలా ఉంది చెప్పు?
చాలా బావుందమ్మా. చాలా బావుంది.
10 lakhs ఇది.
అబ్బా!
<laughs> చూడు, బావుందా?
డిజైను బావుందమ్మా. ఆ! ఆ!
చూడ్డానికి అందంగా ఉంది కదా? <laughs> నా కూతురికిది బాగా నచ్చుతుంది.
ఎప్పుడొస్తున్నారమ్మా మీ కూతురు ఊర్నుంచి?
ఇంకొక్క వారంలో ఇండియా తిరిగొచ్చేస్తుంది మా అమ్మాయి.
హ్మ్. హుహు.
ఓకే. వంటంతా పూర్తి చేసావమ్మా?
ఆ! రెడీ చేసేసానమ్మా.
ఏం స్పెషల్స్ ఈరోజు?
బెండకాయేసి సాంబార్ పెట్టానమ్మా. హ్మ్.
సరే సీత, ఈ బ్యాగ్ ఆ కబోర్డులో పెట్టేస్తావా?
హ్మ్. సరే అమ్మగారు.
సరే సీత, నాకు కాలు నొక్కింది చాలు, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
నువ్వు బయటికి వెళ్ళి ఏదైనా పనుంటే చూసుకో, సరేనా?
హ్మ్. సరే అమ్మా. హ్మ్.
వెళ్ళు.
సరే అమ్మా. ఏవయ్యా, నీకొక విషయం తెలుసాయా?
ఏంటి? ఏ విషయం?
అమ్మగారు ఆవిడ కూతురికే నగలు కొన్నారంట.
ఓ అలాగా,
వాళ్ళమ్మాయి అమెరికా నుంచి ఇంకా ఒక వారంలో వచ్చేస్తుందంట.
నువ్వేమంటున్నావు?
నువ్వు మేడమూ ఆ రోజు నగల కొట్టుకు వెళ్లారు కదా?
అవును.
అది ఎందుకో నీకు తెలుసా?
దేనికి?
ఆవిడ కూతురు కోసమే నగలు కొనిందంట.
అలాగా?
ఆ! హారం అంత పెద్దగా ఉంది. అది 10 లక్షలంట. ఆ!
సరే సరే, నీ రూంలోకి పద, అక్కడ మాట్లాడుకుందాం.
ఆవిడొచ్చేసిందంటే ఏం చేయగలం?
ఆవిడ నిద్రపోతే లేవడానికి చాలా టైం పడుతుంది, పద.
ఆ! సరే సరే, రా రా. ఏయ్, తలుపు మూసేసొచ్చి ఇక్కడ కూర్చో.
ఇప్పుడు చెప్పు, ఏం చేద్దామనుకుంటున్నావ్?
నాకొక ఐడియా వచ్చింది.
ఐడియానా? ఏంటా ఐడియా?
మేడం ఇందాక ఒక హారం కొన్నారు కదా, దాన్ని దొంగిలిద్దామా?
ఏంటయ్యా నువ్వు ఇలాగంతా మాట్లాడుతున్నావ్?
ఏయ్, నువ్వేం భయపడకు. ఆవిడ కొన్న హారం 10 లక్షలని నువ్వే కదా చెప్పావు.
ఏంటయ్యా ఈవిడ కంప్లైంట్ ఇచ్చిందనుకో పోలీసులు పట్టుకుంటారు.
పోలీసులు ఎలా పట్టుకుంటారు? ఎవరికీ తెలియకుండా దొంగిలిద్దాం. అమ్మగారి దగ్గరున్న ఆ హారాన్ని దొంగిలించి బయట ఎవరికైనా మనం అమ్మేమే అనుకో, కనీసం 5 లక్షల రూపాయలైనా వస్తాయి. నీకు నాకు బోల్డన్ని అప్పులున్నాయి, అవన్నీ తీర్చేసుకోవచ్చు కదా.
సరే, మేడంనెలా ఏమార్దాం అనుకుంటున్నావ్?
మన అమ్మగారికి అప్పుడప్పుడు మతిమరుపు వస్తూ ఉంటుంది కదా.
అవును.
ఆవిడకున్న ఆ మతిమరుపుని ఎక్కువ చేద్దాం. అది ఎలా అంటే, మతిమరుపు ఆవిడికి ఎక్కువైనట్టు మనమే క్రియేట్ చేద్దాం.
ఐడియా బానే ఉందయ్యా. కానీ ఇది వర్కౌట్ అవుతుందా?
తప్పకుండా వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చెయ్యి.
సరే, ఏం చేద్దామో చెప్పు.
ఇప్పట్నుంచే అమ్మగారికి మతిమరుపు ఎక్కువైందని మనం నాటకం ఆడడం మొదలు పెడదాం.
సరిగ్గా చెప్పావు. నాతో చెప్పేశావు కదా. ఈ రోజు నుంచి నేనేం చేస్తానో చూడు.
ఓకే.
సరేనా? చూసేద్దాం.
సీతా! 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 అయ్యో! ఎక్కడికెళ్ళిపోతుందో అర్థం కావడం లేదే. ఎప్పుడు పిలిచినా త్వరగా అస్సలు రాదు. పిలిచినా కూడా చెవులకి వినపడలేనట్టు ఏం పని చేస్తుందో ఏంటో. అబ్బా! ఏంటి డ్రైవర్?
అమ్మగారు,
మీరిద్దరేంటి ఈ రూంలో ఉన్నారు?
అదేంటంటే అమ్మగారు, ఏమీ తోచట్లేదని కాసేపు ఊరికే మాట్లాడుకుంటూ కూర్చున్నాం.
అవునమ్మా.
మీ ఇద్దర్నీ చూస్తుంటే ఊరికే మాట్లాడుకున్నట్టు లేరు. ఇద్దరూ ఏదో తప్పు చేస్తున్నట్టు నాకనిపిస్తోంది.
ఆహా!
ఏం చేస్తున్నారు మీరిద్దరిక్కడ?
ఏంటమ్మగారు, ఒకవేళ తప్పు చేయాలనుకుంటే ఇలా తలుపు ఓపెన్ చేసి పెట్టి చేస్తామా?
ఊరికే మాట్లాడుకునేవాళ్ళు బయట కూర్చుని మాట్లాడుకుంటారు. కానీ ఈ రూంలో కూర్చుని తలుపు జారేసి మరీ మాట్లాడుకునే విషయాలేముంటాయ్? ఇంకొకసారి మీ ఇద్దర్నీ ఇలా చూసానంటే బావుండదు చెప్తున్నాను. నువ్వు బయటికి వెళ్ళి పని చూసుకో. వెళ్ళు.
అలాగే అమ్మగారు.
ఏంటి సీతా, ఇంట్లో పనొదిలేసి డ్రైవర్తో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సీతా సీతా అని నేను ఎంతసేపు పిలిచానో తెలుసా నీకు? చెవులకి పళ్ళేదు కదా నీకు? తలుపులు మూసుకొని ఇద్దరూ కూర్చుని మాట్లాడుతున్నారు.
లేదమ్మా, అదేంటంటే.
నువ్వేమీ చెప్పొద్దు. నేను ఏం చెప్పినా సరే ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నావ్. నువ్వు మారవు కదా?
లేదమ్మా.
ఇలా చూడు సీతా, ఇంకొకసారి మీరిద్దరూ ఇలా చేశారంటే బావుండదు.
అలాగంతా ఏం లేదమ్మా.
నాకిలాంటి విషయాలంటే అస్సలు నచ్చవు. చెప్పింది అర్థమైందా?
ఆ! అర్థమైందమ్మా.
మళ్ళీ ఇలాంటి తప్పు చేశారని తెలిసిందంటే మీ ఇద్దర్నీ పనిలోంచి తీసి పారేస్తాను.
లేదమ్మా. అయ్యయ్యో, పనొదిలి పంపించేయకండమ్మా.
అర్థమైందా?
ఇలాంటి తప్పు ఇంక మీదట జరగదమ్మా.
బయటికి వెళ్ళు. వెళ్ళి నాకు కాఫీ తీసుకునిరా.
సరేనమ్మా.
సీత, డ్రైవర్ ఏడి?
హ్మ్. ఆయన బయట కారు తుడుస్తున్నారనుకుంటానమ్మా.
అలాగా, సరే నువ్వెళ్ళి పిలుచుకురా.
ఆ! సరేనమ్మా.
త్వరగా రమ్మని చెప్పు.
ఆ! అమ్మా వచ్చేసారమ్మా.
అమ్మగారు నన్ను పిలిచారా?
అదలా ఉంచు. నువ్వెందుకు ఎప్పుడు చూసినా బండిని చాలా స్పీడ్గా తీసుకెళ్తున్నావ్? నేను వెనక కూర్చున్నప్పుడే నువ్వింత స్పీడ్గా వెళ్తున్నావంటే, నేను లేనప్పుడు నువ్వింకెంత స్పీడ్గా వెళ్తావో? నేను ఎంత చెప్పినా కూడా నువ్వెందుకింత స్పీడ్గా వెళ్తున్నావో?
అది కాదమ్మగారు, మీరు త్వరగా వెళ్ళాలి కదా అని.
నేనొకటి చెప్పనా? మనమెంత స్లోగా వెళ్ళినా కూడా వెళ్లాల్సిన సమయానికి త్వరగా వెళ్ళిపోతాం. అర్థమైందా నీకు? ఫాస్ట్గా వెళితే దార్లో ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది. అది మనసులో పెట్టుకుని జాగ్రత్తగా బండి నడపడం నేర్చుకో.
అలాగే అమ్మగారు.
సరే, మనం నిన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళొచ్చాం కదా? అప్పుడు నిన్ను జ్యువెలరీ షాపు బయటే నిలబెట్టేసి నేను వెళ్ళిపోయాను. నా కూతురికి గోల్డంటే చాలా ఇష్టం. తనకోసమే నేను వెళ్ళి హారం కొనుక్కునొచ్చాను. సీత, నిన్న నీకు నేను హారం చూపించాను కదా?
ఏ హారం అమ్మా?
ఏంటే, కాళ్ళు నొక్కుతున్నప్పుడు కూడా అడిగావే, మా పాప యూఎస్లో ఉంది, తనకి గోల్డంటే చాలా ఇష్టమని చెప్పాను కదా? తనకి నచ్చినట్టు ఒక హారాన్ని సెలెక్ట్ చేసి తీసుకొచ్చానని చెప్పాను కదా, నీక్కూడా చూపించాను కదా?
లేదమ్మా, మీరలాగేమీ నా దగ్గర చూపించలేదు.
అరే, నువ్వే కదమ్మా కబోర్డ్లో పెట్టావ్.
నిజంగా అమ్మా.
నువ్వేమంటున్నావు సీతా? కబోర్డ్లో ఒక బ్యాగ్ తీయమని చెప్పాను, దాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ కబోర్డ్లో పెట్టావు కదా?
ఆహా!
బావుంది, 10 లక్షలని చెప్పాను కదా.
అహ! లేదమ్మా, మీరింకెవరికో చూపించారనుకుంటాను. మీరు నా దగ్గర ఏమీ చూపించలేదమ్మా.
అయ్యో సీతా, నిన్న నీకు నేను చూపించాను కదా. ఇంకా ఇక్కడ ఎవరున్నారు చెప్పు చూపించడానికి?
లేదమ్మా, మీరు నా దగ్గర ఏమీ చూపించలేదు. నిజమే చెప్తున్నా.
ఏంటి నేనెంత చెప్పినా నువ్వు? అరే ఏంటి నువ్విలా మాట్లాడుతున్నావ్? ఒకవేళ నేనే మర్చిపోయి మాట్లాడుతున్నానా? సరే, నువ్వు లోపలికెళ్ళి ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసుకురా, నేనే చూపిస్తాను.
ఆ! ఆగండమ్మా తీసుకొస్తాను.
ఆ, వెళ్ళు.
అమ్మా, ఇదిగోనమ్మా బ్యాగు.
ఆ, తే.
హ్మ్. హ్మ్.
ఇదిగో చూసావా బాబూ, ఇదే ఆ హారం. అందంగా ఉందా? 10 lakhs అయింది.
ఓహో,
ఎలా ఉంది, అందంగా ఉందా?
హ్మ్. చాలా బావుందమ్మా.
<laughs> నాకీ డిజైన్ చాలా నచ్చింది. మా పాప కూడా బాగా నచ్చుతుందనుకుంటాను.
హ్మ్.
తనకిది సర్ప్రైజ్గా ఉంటుంది. ఆ, ఓకే సీతా, నాకు కాస్త బయట పనుంది, సరేనా?
హ్మ్. హ్మ్.
నేను రావడానికి లేటవుతుంది.
హ్మ్.
ఇంటిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
హ్మ్. ఆ!
నువ్వు భోంచేసి నిద్రపో.
హ్మ్.
నేనొచ్చేటప్పుడు కాల్ చేసొస్తాను.
హ్మ్.
డోర్ క్లోజ్ చేసుకో.
హ్మ్. సరే అమ్మగారు.
ఓకే? డ్రైవర్, ఈ రోజు నువ్వు ఇంటికి వెళ్ళిపో. నేను ఈరోజు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను. ఓకేనా?
అలాగే అమ్మగారు.
ఆ! మీరు వెళ్ళిరండమ్మా.
సరే, నేను వెళ్ళొస్తాను.
నేను ఇల్లు చూసుకుంటాను.
జాగ్రత్త.
ఏంటయ్యా అది? నిన్ను పిలవకుండానే అమ్మగారు బయటికి వెళ్తున్నారు.
నేను ఆవిడతో వెళ్తే పరువు పోతుంది కదా, అందుకే క్యాబ్ బుక్ చేసుకుని ఒంటరిగా వెళ్తున్నారు. గొప్పవాళ్ళ ఇళ్లల్లో ఇలాంటివి సహజమే కదా.
ఓ, అలా ఎక్కడికి వెళ్తున్నారు ఈవిడ?
ఏంటి నువ్వు ఇది కూడా తెలీదా? ఈవినింగ్ పార్టీకి వెళ్తారు కదా, పార్టీకి వెళ్ళినప్పుడు నేను ఆవిడతో పాటు ఉంటే ఆవిడ కథ నాకు తెలిసిపోతుంది కదా, అందుకే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నారు.
ఓ ఓ.
ఈ డబ్బున్న వాళ్ళకి ఇవన్నీ సహజమే. సరే, నేను బయలుదేరనా?
ఏంటయ్యా నువ్వు వెళ్తున్నావు? కొంచెంసేపు కూర్చుని మాట్లాడొచ్చు కదా.
మాట్లాడే ప్రయోజనం ఏముంది? ఆవిడ వెళ్ళిపోమని చెప్పారు కదా. నువ్వు రూంలోకి వెళ్ళి హాయిగా నిద్రపో. రేపు కలుద్దాం, సరేనా?
సరే. రావయ్యా, రా, వచ్చి కూర్చో.
ఆ సంగతి సరే, అమ్మగారు ఇంటికి ఎన్ని గంటలకు వచ్చారు?
అరే, అదెందుకయ్యా నువ్వు అడుగుతావు? ఆవిడ ఇంటికొచ్చేటప్పుడు ఫుల్లుగా తాగేసొచ్చింది.
ఏంటి తాగొచ్చారా?
అవును, నైటు 2 గంటలకొచ్చి లోపలికి వెళ్ళి పడుకున్నావిడే ఇంకా లెగలేదు.
అలాగా, సరే. నువ్వు పొద్దునే లేపలేదా?
ఆ, లేపి చూశాను, లేగలేదు. నాకు తెలిసి ఇప్పటికి ఆవిడ లేగదు. నాకు తెలిసినంతవరకు ఇంకా 2-3 గంటలు నిద్రపోతుంది.
ఇదే సరైన సమయం అని నాకు అనిపిస్తోంది.
ఏంటయ్యా చెప్తున్నావు?
ఆవిడ బ్యాగ్లో ఉన్న హారాన్ని కొట్టేద్దామంటావా?
అయ్యో, నాకు భయంగా ఉందయ్యా.
నువ్వేం భయపడకు, అని నేను చూసుకుంటాను. నువ్వు లోపలికి వెళ్ళి ఆ హారాన్ని బ్యాగ్తో సహా బయటకు తీసుకొచ్చావనుకో, నేను ఎక్కడికైనా తీసుకువెళ్ళి భద్రంగా దాచిపెడతాను.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్,
ఆవిడ నిద్రలేచిన తర్వాత గుర్తొచ్చి అడిగారంటే నిన్న పార్టీకి వెళ్ళినప్పుడు ఎవరో కొట్టేసుంటారని చెప్దాం.
ఉమ్, ఉమ్. సరే, నువ్వు చెప్తున్నావు, నమ్మి వెళ్తున్నా.
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి తీసుకురా.
సరే, నువ్వు ఇక్కడే ఉండు. ఇదిగోనయ్యా, జాగ్రత్త.
సరే, నేను ఈ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాను.
ఉమ్, ఉమ్,
ఆవిడొచ్చి నిన్ను అడిగారనుకో, నిన్న రాత్రి మీరు వచ్చేటప్పుడే ఈ బ్యాగ్ తీసుకురాలేదని మేనేజ్ చెయ్యి.
ఆ, ఉమ్,
అసలే ఆవిడకి మతిమరుపుంది కదా, పైగా ఈ ఇంట్లో ఒక్క సీసీటీవీ కెమెరా కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైందా? సరే వెళ్ళొస్తాను.
జాగ్రత్తయ్యా.
నువ్వేం దిగులు పడకు, నేనున్నాను కదా, భయపడకు.
సరే, త్వరగా వెళ్ళు.
అయ్యయ్యో! ఇక్కడ పెట్టిన బ్యాగ్ ఏమైపోయింది? అయ్యో! నా బ్యాగ్ ఏమైపోయిందో తెలియడం లేదే. ఇక్కడే కదా పెట్టాను. సీతా! సీతా!
ఆ, వస్తున్నానమ్మా.
ఇక్కడున్న నా బ్యాగ్ ఏది?
ఏ బ్యాగమ్మా?
అదేనే, రాత్రి తీసుకొచ్చి ఈ కబోర్డ్లో పెట్టాను కదా, హారం కూడా అందులో ఉంది కదా.
మీరు ఏ బ్యాగ్ తీసుకొచ్చారు? ఏ హారం గురించి అడుగుతున్నారమ్మా?
అయ్యో సీతా, బ్యాగ్లో ఉన్న హారాన్ని కూడా నీకు చూపించాను కదా.
హ్మ్.
పార్టీకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆ బ్యాగుని తీసుకొచ్చాను సీతా.
హ్మ్. అయ్యో! మీరు పార్టీ నుంచి వచ్చేటప్పుడు ఏ బ్యాగు తీసుకురాలేదమ్మా.
అయ్యో, నేను తీసుకొచ్చాను. నువ్వు లేదని చెప్తున్నావేంటి? నాకు బాగా గుర్తుంది.
లేదమ్మా! మీరు ఫోన్ చేసినప్పుడు నేనే డోర్ ఓపెన్ చేశాను.
అయ్యో!
మిమ్మల్ని లోపలికి తీసుకొచ్చి పడుకోబెట్టింది నేను. అప్పుడు మీ చేతుల్లో బ్యాగే చూడలేదే.
అయ్యో! అయ్యో దేవుడా!
నేను చెప్తున్నాను కదా, మీ చేతుల్లో బ్యాగే లేదు.
అయ్యయ్యో! 10 లక్షలు పెట్టి తీసుకున్న హారం అందులో ఉంది. దేవుడా! ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు.
టెన్షన్ పడకుండా ఉండండమ్మా.
టెన్షన్ పడకుండా ఎలా ఉండమంటావే చెప్పు?
నిన్న మీరు ఏ బ్యాగూ తీసుకురాలేదమ్మా.
10 లక్షలు పెట్టి నా కూతురు కోసం ఎంతో ఆశగా కొన్న హారం.
పార్టీలో మీరు మర్చిపోయారనుకుంటాను. కాస్త ఆలోచించి చూడండమ్మా.
అయ్యయ్యో దేవుడా! ఇప్పుడు నేనేం చెయ్యను? 10 లక్షల హారం పార్టీకి వెళ్ళిన చోట ఎక్కడైనా వదిలేసానా ఏంటో అస్సలు గుర్తుకు రావడం లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
లేదమ్మా, పార్టీలోనే మీరెక్కడో వదిలేసొచ్చుంటారనుకుంటాను. నన్ను నమ్మండమ్మా, నేనే కదా మిమ్మల్ని తీసుకొచ్చి పడుకోపెట్టాను.
అయ్యో! పోయిందా అయితే?